Mission pan India stars కనిపెట్టండి చూద్దాం అనేటువంటి ఒక చిన్న టాస్క్ని మా డైరెక్టర్ గారితో ఆడించబోతున్నాము. భాస్కర్ గారు, are you ready?
Task చెప్పండి ముందు.
Chandu Mondeti గారు పక్క నుంచి ఇలా పాస్ అవుతూ ఉంటే నాకు టీ నీ అని వచ్చేస్తుంది ఏంటి ఆటోమేటిక్గా. కళ్యాణ్ గారు హలో అండి. మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ కొట్టి ఇంత సైలెంట్గా వచ్చి కూర్చున్నారు చూసారా, బాగుంది, very nice. Okay, and Bhaskar గారు ఒక పిక్చర్స్ చూపిస్తాము, అందులో నుంచి వీళ్ళ చైల్డ్హుడ్ పిక్చర్స్ అవి, వీళ్ళు తర్వాత పెద్దగా పాన్ ఇండియా స్టార్స్ అయ్యారు, ఎవరు అనేది మీరు కనిపెట్టాలి.
చెప్పండి.
మీరు ఇట్లా చెప్పేస్తారు. సిద్ధు గారు నో హెల్ప్, ఓకేనా?
సరిపోయింది.
This is Red Thunder, mission Red Thunder. Okay, picture please. Yes, come on, start. ఇటు నుంచైనా అటు నుంచైనా ఎటు నుంచైనా మొదలు పెట్టచ్చు మీరు. నాలుగు వేరే వాళ్ళు, నలుగురు, 4 people are there.
నాలుగు వేరే వేరేనా? ఆహా.
బాగా చూడండి, బాగా చూడండి.
రెండోది రాణా అండి.
రెండోది రాణా. ఎలా అంత కరెక్ట్గా గెస్ చేయగలిగారు?
రవి చెప్పాడు.
రవి గారు, what is this అండి, మిషన్ పాన్ ఇండియా స్టార్స్ ఆడుతున్నాం మనం ఇప్పుడు. ఓకే, రెండోది రాణా. రాణా గారి గురించి ఒక వన్ లైన్ చెప్పమంటే ఏం చెప్తారు, ఒక మాట?
రాణా మంచి ఫ్రెండ్.
ఓకే
నేను ఆల్రెడీ వర్క్ చేశాను. So one of the sweet person.
Okay okay, done. చూద్దాము రాణా అవునా కాదా. కానీ నెక్స్ట్ ఫస్ట్ పిక్చర్ ఎవరు? ఫస్ట్ చెప్పరు రవి గారు, చెప్పరు.
చెప్పు, నువ్వు చెప్తే చెప్తాను.
ఇక్కడ ఫోనో ఫ్రెండ్ అలాంటివి లేవు.
అస్సలు ఐడియా లేదండి.
బాగా చూడండి, నేను మీకు ఒక క్లూ ఇస్తాను. Very big pan India star, very big pan India star. Rana పక్కనే పెట్టారు అంటే రాణా పక్కనే ఆ ఫోటో ఉందంటే మీరు ఆలోచించుకోవాలి.
దుల్కర్. దుల్కర్.
దుల్కర్. ఓకే, ఇంత మంచి క్లూ ఇచ్చాను నేను, ఆయన అలా పట్టుకున్నారా?
అది కూడా రవియే చెప్పాడు.
ఓకే సరే. థర్డ్
ఎన్టీఆర్.
ఏ ఎవరు అడిగారయ్యా మిమ్మల్ని? మా డైరెక్టర్ గారిని ఆడనివ్వరా మీరు?
NTR, junior NTR.
Okay, NTR. Okay, and last
Yeah, మీరు కనిపెట్టండి చూద్దాం.
నేను కనిపెట్టాలా? బా ఏం చెప్పారండి అసలు. అంటే క్వశ్చన్ అడిగిన వాళ్ళనే క్వశ్చన్ అడిగేస్తారా మీరు?
అస్సలు ఐడియా లేదు.
బాగా చూడండి కొంచెం మంచిగా, మీకు ఈజీగా.
Charan.
Ram Charan. Okay, let's reveal the pictures please. Mission pan India stars నాలుగులో ఎన్ని కరెక్ట్ చెప్పారు? 3.
అమ్మా,
ఫస్ట్ ప్రభాస్ మిస్ అయ్యారండి మీరు.
రవి ఫెయిల్ అయ్యాడు.
అదే నేను
కావాలనే చెప్పేది.
మాహిష్మతికి మకిలి పట్టింది రక్తంతో కడిగే.
అదే.
అక్కడే బల్లాల దేవుడు ఉన్నాడు, అలాగే మన అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నారు.
Yeah
And of course Devara NTR and Peddi Ram Charan.
yeah, Charan, Charan. Yeah,
So mission pan Indian stars accomplished. Thank you so much.
thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.